అంటే దేవుని సంగతులను ప్రకటించడమే వెల్లడి చేయడం అంటే. కనుక సామెతల గ్రంథం చదివినప్పుడు మనకు అది బుద్ధిని కలిగిస్తుంది అనే మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సామెతల గ్రంథాన్ని చదివేటప్పుడు నా కుమారుడా అనే పదాన్ని ఇక్కడ ఎక్కువ సార్లు వాడతాడు సొలొమోను. నా కుమారుడా, నా కుమారుడా అనే పదం. ఈ నా కుమారుడా అనే పదాన్ని ఎందుకు అన్నిసార్లు వాడుతూ ఉంటాడంటే ఆయన చెప్పే ప్రతి విషయాన్ని ఎంత మర్యాదగా ప్రేమతో చెప్తున్నాడు అన్నట్టు ఉంటుంది. బిడ్డ విను అన్నప్పుడు ఎలా ఉంటుంది? బిడ్డ విను అన్నప్పుడు ఆ మాట ఎలా ఉంటుంది అంటే వినబుద్ధి అవుద్దా లేదా చెప్పండి. అర్థమైందా? మనము మాట్లాడేటప్పుడు బిడ్డ విను, ఒక మాట చెప్తా విను అని మనం ఎంత బుజ్జగించి మాట్లాడతామో అప్పుడు వినే వాళ్ళకి ఏమవుతుందంటే వినబుద్ధి అవుతుంది. ఆ విధంగా ఆయన ఎంతో ప్రేమతో మృదువుగా ఆ సంగతులను వెల్లడి చేస్తున్నాడు అన్నమాట. అందుకే నా కుమారుడా నీ హృదయమును నాకు ఇమ్ము. ఇక్కడ సొలొమోను అన్నట్టుగా కాకుండా దేవుడే అన్నట్టుగా దేవుని పక్షాన సొలొమోను అంటున్నాడు అన్నమాట. నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇమ్ము అన్నాడు. ఇంకొక మాట కూడా మీకు చెప్తాను దీనికి అనుబంధంగా. ఈరోజు ఒక అద్భుతమైన మాట మీకు గుర్తు చేస్తాను. ఎందుకు అంటే హృదయమును ప్రియమైనటువంటి వాళ్ళరా ఎరిగి ఉన్నవాడు ఒక్కడే. అందరి హృదయాలను ఎరిగి ఉన్న ప్రభువా అని ప్రార్థన చేస్తాడు పేతురు. అపోస్తల కార్యములు మీరు చూడండి, లేదా మీరు చదవండి. మొదటి అధ్యాయం 24 వచనం. కొంచెం వెలుతురు ఇబ్బందిగా ఉందేమో కానీ చదవగలిగిన వాళ్ళు సహాయపడండి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 24 వచనం, ఒక్కటే వచనం అది. ఆ వచనాన్ని మీరు అందరూ కూడా చూడండి, చదవండి ఎవరైనా ఒకరు.